Hi friends, welcome back to our channel I N B jobs info. Friends, ఈ వీడియోలో ఏపీలో ఐదు వేల మూడు వందలు నర్సింగ్ పోస్టులను భర్తీ చేస్తామని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పారు. దీనికి సంబంధించిన వివరాలతో పాటు తెలంగాణ రాష్ట్రంలో ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ ఉద్యోగాలకు సంబంధించిన పరీక్షా ఫలితాలను Medical and Health Services Recruitment Board విడుదల చేయడం జరిగింది. ఈ రెండు రకాల సమాచారం ఈ వీడియోలో సింపుల్గా షార్ట్గా చెప్తాను, కాబట్టి వీడియోను పూర్తిగా చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ముందుగా ఏపీలో ఐదు వేల మూడు వందలు నర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి న్యూస్ అయితే చూద్దాం. మీ అందరికీ కూడా తెలిసిందే, నిన్న అంతర్జాతీయ నర్సుల దినోత్సవం జరిగింది. ఈ సందర్భంగా నర్సింగ్ వృత్తి దైవంతో సమానం అని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ గారు చెప్పడం అయితే జరిగింది. నిన్న తుమ్మలపల్లి కళాక్షేత్రంలో, ఇది ఎక్కడుందంటే విజయవాడలో ఉంది, ఇందులో జరిగినటువంటి ఒక కార్యక్రమంలో ఫ్లోరెన్స్ నైటింగేల్ అవార్డులను మంత్రి అందజేయడం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ సేవ అంకితభావాలు ఉన్నవారు మాత్రమే ఈ వృత్తిలో కొనసాగుతారని చెప్పారు. కోవిడ్ సమయంలో ముఖ్యంగా నర్సులు అందించినటువంటి సేవలు వెలకట్టలేమని కూడా చెప్పడం జరిగింది. అలాగే ఏపీలో నర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించి ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వడం జరిగింది. త్వరలో ఒప్పంద పద్ధతిలో ఐదు వేల మూడు వందల నర్సింగ్ ఖాళీలను భర్తీ చేస్తామని సత్యకుమార్ గారు వెల్లడించడం అయితే జరిగింది. అయితే నిరుద్యోగులైనటువంటి నర్సింగ్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏపీలో రెగ్యులర్ విధానంలో నర్సింగ్ పోస్టులను భర్తీ చేయాలని ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నారు. అయితే ఇప్పుడున్నటువంటి తాజా సమాచారం ప్రకారం వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఐదు వేల మూడు వందల పోస్టులను ఒప్పంద పద్ధతిలో భర్తీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ప్రస్తుతానికి ఏపీలో నర్సింగ్ పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి తాజా సమాచారం అయితే ఇది. ఈ రిక్రూట్మెంట్కి సంబంధించి ఫర్దర్ అప్డేట్స్ ఏమైనా ఉంటే ఛానల్లో తెలియజేస్తాను. ఇక తెలంగాణలో ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ పోస్టుల ఫలితాలకు సంబంధించి కూడా ఒక న్యూస్ అనేది రావడం జరిగింది. రాష్ట్రంలో ఏడు వందల ముప్పై రెండు ఫార్మసిస్ట్ పోస్టుల భర్తీకి సంబంధించిన పరీక్షా ఫలితాలను విడుదల చేసినట్టు సోమవారం Medical and Health Services Recruitment Board తెలిపింది. ఈ పోస్టులకు మొత్తం ఇరవై ఏడు వేల నూట ఒక్క మంది దరఖాస్తు చేసుకున్నారు. అయితే ఇరవై నాలుగు వేల ఐదు వందల డెబ్బై ఎనిమిది మంది పరీక్షకు హాజరు కావడం జరిగింది. త్వరలోనే ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ విడుదల చేస్తామని బోర్డు వెల్లడించడం అయితే జరిగింది. ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది కొంతమంది అభ్యర్థులకు వెయిటేజీ పాయింట్లు అనేవి యాడ్ చేయాల్సి ఉంటుంది. ఆ పాయింట్లు అనేవి యాడ్ చేసి ప్రస్తుతం వచ్చినటువంటి నార్మలైజేషన్ చేసినటువంటి మార్కులను కూడా కలుపుకొని మనకి ప్రొవిజనల్ మెరిట్ లిస్ట్ అనేది విడుదల చేస్తామని చెప్పేసి Medical and Health Services Recruitment Board విడుదల చేసినటువంటి ఒక వెబ్ నోటీస్లో తెలియపడం అయితే జరిగింది. ఆల్రెడీ ఈ ఫలితాలు విడుదలైన వెంటనే మన ఛానల్లో ఒక వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. కావాలంటే మీకు డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. ఆ యొక్క ఫలితాలు చెక్ చేసుకునేందుకు మీకు ఎన్ని మార్కులు వచ్చాయి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. సో ఈ విధంగా తెలంగాణలో ఫార్మసిస్ట్ ఉద్యోగాల పరీక్షా ఫలితాలకు సంబంధించి, ఏపీలో త్వరలో ఐదు వేల మూడు వందల నర్సింగ్ ఖాళీల భర్తీకి సంబంధించిన తాజా అప్డేట్స్ అయితే ఉన్నాయి. ఇంకా ఏమైనా ముఖ్యమైన అప్డేట్స్ మీకు ఉపయోగపడే ఉంటే ఛానల్ ద్వారా తెలియజేస్తాను. ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.